హాయ్ అండి, DSC SGTకి సంబంధించి ఆన్లైన్ పరీక్షలు రోజు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇక్కడ ఒకరోజు పేపర్ కష్టంగా వస్తుందని, మరొక రోజు పేపర్ ఈజీగా వస్తుందని అభ్యర్థులు చెబుతూ ఉన్నారు. అయితే దీనికి సంబంధించి normalization పద్ధతి ఉపయోగిస్తే అందరికీ ఉపయోగంగా ఉంటుందని, అందరికీ సమాన న్యాయం జరుగుతుందని అభ్యర్థులు చెబుతున్నారు. ఒకసారి ఆ వివరాలు చూద్దాము. DSC 2018 online పరీక్షలు నిరుద్యోగుల ఆశలపై నీళ్లు చల్లుతున్నాయి. ఉద్యోగాల కోసం ఏళ్ల తరబడి ఎదురుచూసి లక్షలు వెచ్చించి కోచింగ్లు తీసుకుని రాత్రింబవలు కష్టపడిన వారి జీవితాలతో చెలగాటమాడేలా DSC పరీక్షల తీరు నడుస్తోంది. గతేడాది డిసెంబర్ 24 నుంచి నిర్వహిస్తున్న DSC 2018 పరీక్షలు ఆన్లైన్లో జరుగుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఈసారి ఆన్లైన్ విధానం ఉండడం, అభ్యర్థులు ఎక్కువ మంది దరఖాస్తు చేయడంతో పరీక్షలు ఎక్కువ రోజులు జరుగుతున్నాయి. రోజు 2 సెషన్లలో ఉదయం, మధ్యాహ్నం ఈ పరీక్షలు పెడుతున్నారు. స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ పరీక్షను 2 రోజులు పెట్టగా, సెకండరీ గ్రేడ్ టీచర్ sgt పరీక్షలను ఏకంగా 8 రోజుల పాటు 16 సెషన్లు నిర్వహిస్తున్నారు. ఇలా ఒకే సబ్జెక్ట్ పరీక్ష ఒకటికి మించి ఎక్కువ రోజులు ఎక్కువ సెషన్లు జరిగినప్పుడు కొన్ని రోజుల్లో ప్రశ్నలు సులువుగా ఉంటున్నాయని, మరికొన్ని రోజుల్లో చాలా కష్టంగా ఉంటున్నాయని అభ్యర్థులు వాపోతున్నారు. ఈ నెల 18 నుంచి sgt పోస్టులకు పరీక్షలు ప్రారంభమయ్యాయి కదా. 18, 19 తేదీల్లో ఇచ్చిన ప్రశ్నాపత్రాలు చాలా సులభంగా ఉన్నాయని అభ్యర్థులు చెబుతున్నారు. తర్వాత రోజుల్లో రాసిన వారికి చాలా కఠినంగా ఉన్నాయని కూడా పేర్కొంటున్నారు. ఆన్లైన్లో నిర్వహిస్తుండడం, రోజు 2 సెషన్లలో ఎక్కువ రోజుల పాటు ఒకే సబ్జెక్టు పరీక్షలు జరుగుతుండడంతో ప్రశ్నలను వేరువేరుగా రూపొందించి వాటిని పరీక్ష రోజు ఆయా సెషన్ల వారీగా అభ్యర్థులకు కేటాయించిన కంప్యూటర్లలో అప్లోడ్ చేయిస్తారు. ప్రశ్నల రూపకల్పన, వాటిని కంప్యూటర్ల ద్వారా అప్లోడ్ చేయించడంలో తాము normalization పద్ధతిని పాటిస్తున్నామని అధికారులు చెబుతున్నా పరీక్షల్లోని ప్రశ్నాపత్రాలు చూస్తే అలా ఉండడం లేదని సాక్షాత్తు నిపుణులు సైతం చెబుతున్నారు. ఈ నేపథ్యంలో తమకు న్యాయం చేయాలని అభ్యర్థులు కోరుతున్నారు. మూల్యాంకనంలోనైనా JEE తదితర పరీక్షలు చేసినట్లు normalization పద్ధతిని ఉపయోగించి తమకు న్యాయం చేయాలని అభ్యర్థులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఫిబ్రవరిలోపు నియామకాలు పూర్తయ్యేనా? DSC schedule ప్రకారం ఈ నెల 10న స్కూల్ అసిస్టెంట్ పరీక్షల ఫలితాలు ప్రకటించి 13న మెరిట్ జాబితా, 17న ఎంపిక జాబితాను కూడా ఇవ్వవలసి ఉంది. కానీ పరీక్షల ఫైనల్ కీలను విడుదల చేసినా వాటిపై స్పష్టత లేదు. ఫైనల్ కీలు విడుదల చేసినప్పుడు వాటిలో ఏ ప్రశ్నల సమాధానంలో మార్పులు జరిగాయి, వేటిని తొలగించారు, 2 సరైన సమాధానాల ప్రశ్నలు ఏవి అన్నవి స్పష్టంగా వెబ్సైట్లో పెట్టాలి. ఆ తర్వాతే ఏ ప్రశ్నలకు మార్కులు కలపాలి, ఏ ప్రశ్నలకు ఇచ్చిన సమాధానాలు తప్పులను తొలగించాలి అన్నది తేలి తుది ఫలితాలను మెరిట్ జాబితాను విడుదల చేయడానికి వీలవుతుంది. ఇలా ఇప్పటి వరకు స్పష్టత లేదు. అసలు ఏ ప్రశ్నలకు ఏ సమాధానం సరైందో ఏది తప్పో తెలియక అభ్యర్థులు తలలు పట్టుకుంటున్నారు. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు ఫిబ్రవరి చివరిలోగా నియామక ప్రక్రియ ముగిసేనా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
పరీక్షలు ముగిసిన షెడ్యూల్ ప్రకారం ఫలితాలు వెల్లడవుతాయని ఎదురుచూస్తున్న వారికి పాఠశాల విద్యాశాఖ తీవ్ర నిరాశను మిగులుస్తుంది. ఇదండి DSC SGTకి సంబంధించి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.